అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములపై కుల వివక్ష చూపించడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపూర్లో చోటు చేసుకుంది. దళితులనే కారణంతో కొందరు స్వాముల్ని ఆలయంలోకి రానివ్వలేదు. అంతేగాక టెంపుల్లోని రాకుండా తాళాలు వేశారు. నిన్నటి నుంచి చలికి వణుకుతూ ఆరు బయటే ఉన్నారు స్వాములు. అయ్యప్ప మాలలోనూ కుల వివక్ష ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేశారు స్వాములు.
వీళ్ళు స్వామి మాలలు వేసుకొని భక్తులమని చెప్పి గుడికి వెళ్తే కుల వివక్షతో మీరు మా గుడి దగ్గరికి రావద్దని చెప్పి గుడికి తాళం వేసి, కనీసం మానవత్వంతో అన్నా ఆ చలిలో వాళ్ళు పడుకోలేకపోతున్నారని ఆ స్థలం కోసమన్నా ఆ తాళం తీసి ఉండొచ్చు కదా. సిగ్గు శరం అనేది ఉందారా? నేను నమ్మే బైబిల్ గురించి ఒక మాట చెప్తా, గర్వంగా విను. కనిపించే మనిషిని ప్రేమించలేని వాడు కనిపించకుండా ఉన్న దేవుణ్ణి ప్రేమించడు. ఎలా ప్రేమిస్తాడు వాడు? కళ్ళ ముందు కనిపించే మనిషినే ప్రేమించలేకపోతున్నాడు, కనిపించకుండా ఉన్న దేవుణ్ణి ప్రేమించగలడా అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే ప్రేమించలేడు అని అర్థం. కనిపించే మనిషిని కాస్త మానవత్వంతో గౌరవించండి, ప్రేమించండి. కులం పెట్టింది ఎవడరా? మనుషులు కాకపోతే దేవుడు పెట్టిండా? కులము అనేది మనుషులు నియమించుకుంది, మనుషులు ఏర్పాటు చేసుకుంది.